Hello hi, welcome back to my YouTube channel manuvinu9597 official. So continuation blog అయితే పెడతా అన్నాను కదా, సో కంటిన్యూ చేస్తున్నాను.
సో మా ఇంటి గుమ్మంకి అయితే పసుపు అవన్నీ రాసుకొని ముగ్గు అయితే వేసానండి. సింపుల్గా ఇలా ఫ్లవర్ ముగ్గు ఉంటుంది కదా, అదైతే వేసాను. దాని తర్వాత స్నానం అదంతా చేశాను. సెకండ్ స్నానం చేసి గుడికి వెళ్తాం కదా, సో ఇలా సింపుల్గా దేవుడికి దీపం పెట్టి గుడికి వెళ్ళాం.
ఇప్పుడైతే నేను తీయాలనుకున్నాను కానీ గుడికి అయితే వెళ్ళొచ్చేసామండి. మా హస్బెండ్ తొందరగా వెళ్దాం, చాలా పెద్ద లైన్ అవుతుంది. మేము వెళ్ళినప్పటికే హాఫ్లో చాలా ఒక 2 లైన్స్ వరకు ఉండే ఇలా ఫుల్గా. ఇప్పుడు మేము రిటర్న్ అవుతున్నప్పుడు ఇంకా చాలా పెద్ద లైన్ ఫామ్ అయిపోయింది. సో అందుకే ఎక్కువ డిలే కాకుండా మళ్ళీ మళ్ళీ కూడా ఉంటాడు అని చెప్పేసి ఇంకా మేము తొందరగా అయితే అరౌండ్ ఒక 6:30 అట్లా temple కి అయితే వెళ్ళిపోయాము. temple కి వెళ్ళాము. సో అక్కడే ఇంకా కొబ్బరికాయ అవన్నీ అయితే కొట్టేసాము, కొబ్బరికాయ పువ్వులు అవన్నీ పెట్టేసాము. ఇంకా దేవుడికి అక్కడ చూసాము, దేవుడికి అన్నీ చేస్తుండే. సో మొక్కుకొని రిటర్న్ వచ్చేటప్పుడు అయితే అంటారు కదా, మన ఉపవాసం అన్నది గుడిలోనే ఖర్జూరంతో మనము ఉపవాసం వదులుతాము అని చెప్పేసి. సో మేము ఖర్జూరం అయితే ముందుగానే తీసుకొని వెళ్ళాను. సో అదే ఖర్జూరంతో వచ్చేసి ఇంకా గుడిలో అంతా దర్శనం అయిన తర్వాత అప్పుడు కూర్చొని ఇంకా మా ఉపవాసం అయితే మేము వదిలామండి. ఉపవాసం వదిలిన తర్వాత రిటర్న్ ఇంటికి వచ్చేసాము. రిటర్న్ వచ్చిన తర్వాత అయితే ఇంకా ఫ్రూట్స్ అవన్నీ అయితే కట్ చేసాము, తిన్నాము. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే అయితే ఫ్రూట్స్ అవన్నీ అయితే తిన్నామండి. అండ్ నా ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ అయితే ఎలా అయిందో మీతో చూపిస్తాను. ఏమనుకోకండి, ఎక్కువ అయితే మిగలలేదు because అయిపోయింది. చాలా చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా అయితే వచ్చింది. సో చాలా తక్కువ ఉంది, చూపిస్తాను చూడండి మీరే. సో ఇగోండి కస్టర్డ్ అయితే ఇంతే మిగిలింది. నేను వచ్చేసి దీంట్లో బనానా వేయలేదండి, యాపిల్ ఇంకా దానిమ్మనే వేసా కదా. బనానా వచ్చేసి కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సో మా హస్బెండ్కి అయితే ఇందులో బనానా వేస్తే నచ్చదు. సో అందుకే నేనేం చేశానంటే బనానా అన్నది పై పైన, ఇప్పుడు మనం ఒక కప్లో వేసుకున్న తర్వాత పై పైన బనానా వేసి అట్లా తిన్నామండి. చాలా చాలా ఎమ్మీగా వచ్చింది. ఇంకే కొంచెమే అయితే మిగిలింది. సో అది. అండ్ ఇవి వచ్చేసి అయితే మేము తిన్న ఫ్రూట్స్ అండి. యాక్చువల్గా ఇవే అయితే ఫస్ట్ దేవుడి దగ్గర పెడతాం కదా, గుడికి వెళ్ళే ముందు అయితే దేవుడి దగ్గర ఇలా ఫ్రూట్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ పెట్టేసి మొక్కుకొని దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఫ్రూట్స్ అన్నీ అయితే తింటాం. ఇవే ఫ్రూట్స్ కట్ చేసుకొని తింటాం. అండ్ మేమైతే ఎక్కువ తిన్నది లేదండి, ఫ్రూట్ కస్టర్డ్ తినేసరికి కడుపు నిండిపోయింది. ఒక్క యాపిల్ అలా తిన్నాము, కొంచెం తర్బూజా. ఇది వచ్చేసి వైట్ మిస్క్ మెలన్ అంటారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. సో ఇంకా హాఫ్ తినగా ఇంకా హాఫ్ మిగిలింది, మీరే చూడండి, ఇంకా హాఫ్ ఉంది. తర్బూజా కూడా అంతే అండి, ఇంకా ఉంది. సో ఇవైతే రిమైనింగ్. సో ఇలా అయితే మా ఉపవాసం అన్నదైతే మేము వదిలామండి.
ఎట్లా ఇప్పుడు ఆ నెత్తి ఇష్టం వాడు ఇక్కడ జరుగు.
గేమ్ అయితే ఆడుతున్నాము చూడండి.
చూడండి ఆడుకుంటున్నా.
అంతమంది వేస్తుంది
దేవుడు చూపించిన ఇష్క. ఇలా అయితే పూజ చేశారండి. ఇది
ఫ్రిడ్జ్ బాటిల్ తీసుకురా.
చలో నాకు పుల్లిచ్చారు చూడండి మీరే ఘోరంగా. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఎందుకంటే అక్కడ దేవుణ్ణి పెట్టారు కదా, ఇప్పుడు చూపించాను కదా అది. సో అక్కడికి వెళ్ళి ఇంకా కాసేపు ఎట్లా jagarna చేయాల్సి ఉంటుంది కదా, సో అందరం కలిపి ఇలా vaikuntapalem ఉంటుంది కదా, అది ఆడాము, snake and ladder. సో చాలా మంచిగా అనిపించింది. ఏంటో అది ఎన్నిసార్లు వేసినా ఏదో ఒక స్నేక్ అయితే మింగుతూనే ఉంది. చాలా చాలా సేపు ఆడాము, విసుగు వచ్చేసింది. ఫస్ట్ మా మనీష్ అయితే మంచిగా పైకి వెళ్ళిపోయాడు, సెకండ్ మా ఇషిక వెళ్ళింది. అసలు నేను మా తోటికోడలు అయితే ఎన్నిసార్లు ఆడినా కానీ స్నేక్ మమ్మల్ని అదే మింగేస్తుంది, ఇంకా వచ్చేస్తున్నట్టు కింద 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 నుంచే ఉంటున్నాం మేము. చాలాసేపు ఆడాము, చాలాసేపు. ఇంక ఇదే ఫన్ అయితే నడిచింది. అండ్ మీలో కూడా ఎంతమంది ఇలా ఉపవాసం ఉన్న తర్వాత జాగరణలో ఇలా snake and ladders games, carrom boards ఇవన్నీ ఆడతారో కమెంట్ చేయండి. అండ్ మేము కూడా ఇలానే చాలాసేపు అయితే ఆడామండి, టైంపాస్గా మాకు అయిపోయింది. ఎందుకంటే jagarna చెయ్యాలి అంటారు కదా. సో నేనైతే నాకు jagarna చేశాను 1 వరకు, 12:50 వరకు ఏమో చేశానండి. ఆ తర్వాత అయితే ఇంకా నిద్ర వచ్చేసింది. సో అప్పుడైతే పడుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ని ప్రసాదాలు చేసి దేవుడికి పెట్టాలి కాబట్టి 3:45కి అయితే లేచానండి మార్నింగ్. సో మార్నింగ్ 3:45కి అయితే మెలకువ వచ్చేసిందండి. ఎక్కువసేపు నిద్ర పట్టలేదు. సో అందుకే లేచి ఇంకా గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, వంటది అవన్నీ క్లీన్ చేసుకున్నాను, ఇల్లు అదంతా క్లీన్ చేసుకున్నాను. సో ఆఫ్టర్ that అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా టైం చూడండి మీరే, 5:28 అవుతుంది. సో ఎగ్జాక్ట్గా 5:30 అనుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా నెక్స్ట్ దేవుడికని ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి. సో చూడండి చీకటిగా ఉంది. స్నానం అయితే అయిపోయింది. నెక్స్ట్ వంట ప్రిపరేషన్ అవైతే చేయాలి ఇప్పుడు. మార్నింగ్ 5:30 అట్లా అవుతుంది. సో స్నానం అయితే అయిపోయింది ఇప్పుడే. ఇంకా వంట స్టార్ట్ చేసి పూజ చేయాలి. మీకు కూడా ఇలానే మార్నింగ్ లేచి చేసేది ఉంది అంటే కమెంట్ చేయండి. సో వంట అంతా అయిపోయింది. ఏమేమి స్పెషల్స్ చేసామన్నది మీరే చూడండి. మా తినడం కూడా అయిపోయింది. సో ఇది వచ్చేసి kheer, starting with sweet kheer. ఇటు వచ్చేసి poori, అండ్ ఇటు వచ్చేసి pulihora, చింతపండు pulihora. ఇది వచ్చేసి వైట్ రైస్ అండి, కొంచెమే మిగిలింది pulihora చేసిన తర్వాత. డేట్స్ ఇవి. ఇది వచ్చేసి ముద్దపప్పు. అండ్ ఇటు వచ్చేసరికి mamidikaya pappu అండి, చూపిస్తా చూడండి. ఇదిగో దీనిటే ఇంకా ఇది ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ ఇంకొక కర్రీ వచ్చేసి berakaya కర్రీ అండి, berakaya పెసరపప్పు. వన్ మోర్ కర్రీ ఏంటి అంటే ఆలుగడ్డ ఫ్రై. ఇది క్రిస్పీగా వచ్చే ఆలు ఫ్రై. సో అంతే అండి. ఇంకా ఇవే అయితే ప్రిపేర్ చేసాం దేవుడికి అన్నట్టు. మార్నింగ్ లేచి ప్రిపేర్ చేసి ఫస్ట్ దేవుడి దగ్గర నైవేద్యం ఇవన్నీ పెట్టి దాని తర్వాత మేమైతే తినాలి. సో మాదైతే తినడం అయితే అయిపోయింది. సో ఇవైతే చేసుకున్నాము, ఇవైతే చేయాలి మాకు మ్యాండేటరీ, సో అందుకే చేసాము అంతే. ఇంకా చాలా నిద్ర అయితే చాలా చాలా లేదు. 3కి అసలు మెలకు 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 వచ్చింది, నిద్ర అయితే పట్టలేదు. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత స్లీప్ అయితే వేస్తానండి, అస్సలు లేదు ఓపిక అనిపిస్తలేదు, మీరే చూడండి నా ఐస్. సో కొంచెం స్లీప్ వేసిన తర్వాత కాసేపు అయ్యాక లేస్తాను అంతే. ఇంకా సో ఇలా అయితే మేము shivaratri అన్నది జరుపుకున్నాము. నార్మల్గా ఇంట్లో ఏం చేసుకుంటానో అదే చూపించాను అండి. అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి, చూడని వాళ్ళు. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please subscribe to my YouTube channel. Bye bye.